రైతులందరికీ నేను దండం పెట్టి చెప్తున్నా, కొందరు చిల్లర నా కొడుకులు ఉన్నారు. ఎందుకనంటే అన్న మీకు రుణమాఫీ కాలే కదా, మనం ధర్నా చేద్దాం పా అని చెప్పేసి గసంటి చిల్లర నా కొడుకులో మీరు నమ్మకుండా అన్న. ఎందుకనంటే మీకు కూడా కొంచెం బాధ ఉంటుంది. ఏ విషయంలో బాధ ఉంటుంది అంటే, ఒక పది మంది ఉన్నారు, ఆ పది మందిలో ఎనిమిది మందికి రుణమాఫీ అయింది, మా ఇద్దరు కాలే అని చెప్పేసి ఖచ్చితంగా బాధ ఉంటుంది. కానీ ఆ సమస్య ఎంతో కొంచెం తెలుసుకోర్రి. అదే చిల్లర నా కొడుకు మీ దగ్గరకు వస్తాడు కదా, వాడిని తీసుకొని పోయి అరే ఏందో తెలుసుకోరా భయ్, సమస్య ఏందో తెలుసుకో, తెలుసుకుందామని చెప్పేసి ప్రయత్నం చేయరన్న మీరు. అరే చిల్లర నా కొడుకు, నువ్వు నా గురించి కామెంట్ పెట్టే బదులు, రేవంత్ అన్న గురించి కామెంట్ పెట్టే బదులు, కాంగ్రెస్ గురించి కామెంట్ పెట్టే బదులు ఈ చెడు కామెంట్లను బంద్ చేసి నీ టైం వేస్ట్ చేసుకునే కన్నా రైతన్నకు సాయం చేయి. ప్రతి గ్రామానికి గ్రామశాఖ అధ్యక్షుడు కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి. నీది ఏ పార్టీ నాకు తెలియదు, వాళ్ళ దగ్గర తీసుకపో, వాళ్ళ ఎమ్మెల్యేల దగ్గర తీసుకపోతారు, వాళ్ళకి సాయం చేస్తారు. గిదిరా మొగోని తత్వం అంటే. నీ చెడు కామెంట్ పెట్టుకుంటా పోతుంటే నువ్వేం బీకలేవు, ఇది గుర్తుపెట్టుకో. గది మొగోని లక్షణం అవుతుంది. రైతన్నకు సాయం చేయి ఫస్ట్, నువ్వు వాళ్ళకేం తెలుసుకొని ఆ సమస్య అనేది పూర్తి చేయి. ఈ చెడు కామెంట్లు పెట్టే బదులు చిల్లర నా కొడుక.